Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు అయితే చికెన్ తెచ్చాడు బాబు. చికెన్ సెంటర్కి వెళ్ళి, నేను వెళ్ళలేదన్నమాట, బాబుని పంపించాను. ఎంత తెచ్చా చికెను?
150.
150 రూపాయలు తెచ్చాడు అనమాట. అలాడి అయితే పొద్దున్నే పనిలోకి వెళ్ళారు. అప్పుడు 4 వంకాయలు ఉంటే 2 దుంపలు వేసి వంకాయ బంగాళదుంప కూర చేసేసాను ఫ్రెండ్స్. అది కొంచెం కొంచెం వేసుకుని తిన్నాం మేమునే. క్యారేజ్ పెట్టగా కొంచెం కూర ఉంటేనే. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. పొద్దున్నే కొన్నాను ఉల్లిపాయలు, 3 కేజీలున్నర 50 రూపాయలు, 7 కేజీలు 100. ఉల్లిపాయలు అయితే బాగానే ఉన్నాయి. చీతలి
ఓయ్.
చికెన్ వెళ్తామా, వంట బీరువాలో పెట్టాను.
అలాగే. వంట బీరువాలో పడేసావా?
ఆ బాక్స్ కింద కొడతా, ఆ బాక్స్ కిందలోకి కోసి కడగనాకు బాగుంటుంది. హాయ్ చెప్పు.
Hi friends.
బయట ఆడుకుంటుంది బాబు ఏమో వీడియో తీస్తున్నాడు అనమాట. కట్ చేస్తలేదు ఇంకా.
అతనే కట్ చేసాడు.
పెద్ద రోడ్డు తీసుకుంటున్నానా?
నాకు నీళ్ళు కావాలా, నీళ్ళు తీసుకుంటాను కదా. నేను ఏ మాట ఆడేస్తున్నావు ఏంటి?
బురుకులాటేమో కదా.
రెండు కాళ్ళు వేయించావా? కట్ చేయలేదు ఇంకా.
అలా ఉండిచ్చే కట్ చేయాల్సిన నీళ్ళేవే.
శుభ్రంగా కడుగుతాను.
నేనైతే నీళ్ళు.
ఇక్కడ కడిగినా బయట కడుగుతాను. శుభ్రంగా 3 సార్లు కడిగేద్దాం. శుభ్రంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు టమాటాలోనే చికెన్ వేపుతాం. ఈ పాది బాగా మగ్గుతుంది. ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతాను. అల్లం వెల్లుల్లిపాయ రెండేమో ఉల్లిపాయలు కూడా వేసాను పేస్ట్ చేయడానికి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాసేపు ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేస్తాను ఉప్పు కారం. అల్లం వెల్లుల్లి పేస్ట్లో శుభ్రంగా ఫ్రై అయ్యింది చికెను. ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం.
కల్లుప్పు, కొద్దిగా పసుపు, 2 స్పూన్లు కారం. సరిపోదంటారా? కొంచెం వేద్దాం. బాగా ఫ్రై చేసేసాం, నీరంతా పోయేలాగా. కొద్దిగా వాటర్, మసాలా వాసనలోని భలే వాసన వస్తుంది చికెను. ఇందులో కొద్దిగా చికెన్ మసాలా కూడా వేద్దాము. వేరే చూస్తాను, కత్తిరి కూడా ఎక్కడ వేస్తాను. ఆచి చికెన్ మసాలా. దగ్గరికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. కూర తాలింపు పెడతాం, పూర్తయింది. తమ్ముళ్ళు ఎత్తున్నా తిద్దిగానిలే. ఇంకో బిందు తేవాలి మళ్ళీ. అన్నం కూర అయిపోయింది. పెసరెట్టాను.
కూరది
కూర ఆడపిల్లలు వేసాను, మళ్ళీ కుక్క కడుగుతుంది.
అది కదమ్మా, బియ్యం పెడుతున్నారు. ఇద్దాం మనం.
కూర రెడీ అయింది, అన్నము కూడా రెడీ అయింది. ఇప్పుడు పిల్లలకు వడ్డిస్తాను. కూర అయితే మంచి కలర్ఫుల్గా, స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్.
నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
నోట్లో నుంచి నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయంట. కాలేనమ్మా నీకు?
అని వీడియోలో అలా అనకూడదు.
ఇది కాలే కదా, కాల్.
కాలేలే, వాళ్ళకి తెలకూడదు కదా
చీటింగ్ అది. మరి మనం వీడియో తెస్తుంటే తెలకపోతే ఏం చేస్తుంది?
తర్వాత వేసుకోవాలా.
ఇది బాబుకి.
నాకు ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కానీ అయిపోద్ది. రెండు వేడియే కదా.
అన్నం వేడిదే, కూర వేడిదే,
కానీ ఆకలి మాత్రం చాలా పెద్దది.
కడుపు మాత్రం చాలా పెద్దది. తినండి సార్. పొయ్యికి దగ్గర ఇప్పుడు వంట చేసి చేసి చెమట వచ్చేసింది ఫ్రెండ్స్. చిరాగ్గా ఉంది ఒళ్ళంతానే. మూత కాల్చేసుకుంటామ్మా.
పెదం కొరికేసుకున్నాను, అందుకే మండిపోతుంది.
ఏ
ఆటలోనేమో అట్లనేనా?
మీదేం కూర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము చికెన్ కర్రీ వండుకున్నాము. మీరేం కూర వండుకుని భోజనం చేస్తారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. పిల్లలు అయితే తింటారో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends, కూర చాలా బాగుంది.
Bye friend.
Thank you all.